Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ఈ రోజు రేపు పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్ ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకైతే వెళ్ళిపోదాము. ఏపీకి వాతావరణ శాఖ చల్లటి కబురు అయితే చెప్పింది. ఈ రోజు రేపు పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని, అంతేకాకుండా పిడుగులు కూడా సంభవించే అవకాశం ఉందని అయితే తెలిపింది. ఈదురుగాలు కూడా పలు ప్రాంతాల్లో గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని అయితే తెలిపింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే తూర్పు విదర్భ నుండి ఉత్తర తమిళనాడు వరకు తెలంగాణ మరియు అంతర్గత కర్ణాటక మీదుగా ద్రోణి అనేది సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు కొనసాగుతోంది. ఇక దీని ఫలితంగానే దక్షిణ కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర, యానాం మరియు రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలతో పాటు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు, అలాగే ఉరుములతో కూడిన మెరుపులు కొన్ని చోట్ల సంభవించే అవకాశం ఉందని, అలాగే బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉందని అయితే తెలిపింది. గంటకు నలభై ఐదు నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయని, అంతేకాకుండా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని అయితే కనుక హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక వీటితో పాటు వేడి, ఉక్కపోత, అసౌకర్య వాతావరణం కూడా నెలకొంటుందని అయితే తెలిపింది. అక్కడక్కడ వడగాలులు కూడా వీచే అవకాశం ఉందని అయితే తెలిపింది. ఇక ముఖ్యంగా ఇవాళ రేపు అన్నమయ్య, తిరుపతి, వైఎస్ఆర్ కడప, నంద్యాల, అనంతపురం, ఏలూరు, ఎన్టీఆర్, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, ప్రకాశం, పల్నాడు, శ్రీ సత్యసాయి జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, తూర్పుగోదావరి, కాకినాడ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, కోనసీమ, చిత్తూరు, గుంటూరు, కర్నూలు జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది.